పేర్ని నాని గారిని మొనగాడు, కార్యకర్తల కోసం పరితపిస్తున్నాడని చెప్పేసి స్వయంగా ఒక జన సైనికుడు ఎలా మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి.
నిజంగా మొగోడు పేర్ని నాని, నిజంగా మొగోడు. అధికారంలో లేకపోయినా గానీ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కార్యకర్తలు కాపాడుకుని తన మీద కేసు వచ్చినా గానీ ఇష్టపూర్వకంగా సంతోషంగా యాక్సెప్ట్ చేసాడు. కార్యకర్తలను కాపాడుకోవడం అంటే ఇది. అంతేగాని ఇదిగో ఇట్లాగా జన సైనికులను అడ్డంగా నరికేస్తే మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అని తప్పించుకోవడం కాదు. మీరు ఇచ్చే ధైర్యం బట్టే మేము పనిచేసేది. మీ దగ్గర రూపాయి తింటున్నామా మేము? మీరు ఇచ్చే ఆస్తులు ఏమైనా మాకు ఏమైనా ఇస్తున్నారా? మీరు నామినేటెడ్ పదవులు మాకు ఇచ్చారా? కానీ మేము జనసేనకి ఎందుకు పనిచేస్తున్నాము? ఎందుకు పనిచేస్తున్నాము చెప్పండి? ఏమి ఆశించకుండా ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి మేము పనిచేస్తున్నాము. కానీ మా జీవితం సంకనాకపోతే మేమేం చేస్తాము? జీవితాలు సంకనాకపోయి కత్తులతో నరికేస్తున్నారు, ఇంట్లో డబ్బు బంగారం పట్టిపోతున్నారు, ఆస్తులు ఆక్రమించేసుకుంటున్నారు, చివరికి బెడ్రూమ్ లో కెమెరాలు కూడా పెడుతున్నారు. అలాంటప్పుడు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మా బతుకులు ఇలా తయారైన చివరిలో మాత్రం జై కూటమి అనాలి.
చివర్లో మాత్రం జై కూటమి అనాలి అని చెప్పేసి ఒక జన సైనికుడే ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ మీకు వినపడాలి అని చెప్పేసి మేము ఈ వీడియో చేస్తున్నాము. అన్న పేర్ని నాని అన్న, we are proud of you. మా నాయకులంటే మాకు అత్యంత గౌరవము. వాళ్ళు కార్యకర్తల కోసం పనిచేస్తారు. జన సైనికులైనా ఒప్పుకోవాల్సిందే, తెలుగుదేశం వాళ్ళైనా ఒప్పుకోవాల్సిందే.